ఈరోజు రెండో వ్యక్తిని గురించి మనం ధ్యానం చేయబోతున్నాం, యెహోషువ. ఎవరు చెప్పండి? చెప్పాలి, ఎవరు? యెహోషువ. యెహోషువ కూడా మోషే నాయకత్వంలో నమ్మకంగా నడిచాడు. మరి ఇతనికి వచ్చిన ఆధిక్యత ఏముంది? ఏమిచ్చాడు ఆధిక్యత? మూలవాక్యాలు రెండు చూపిస్తాను చూడండి ఒకసారి. సంఖ్యాకాండం 27వ అధ్యాయం 12వ వచనం 13వ వచన భాగాన్ని చదవండి ఒకసారి.
యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఈ అబారీము కొండ ఎక్కి నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చిన దేశము చూడుము. నీవు దాన్ని చూచిన తరువాత నీ సహోదరుడైన అహరోను చేర్చబడినట్లు నీవును నీ స్వజనులను చేర్చబడెదవు.
మోషేతో అన్నాడు, మోషే అబారీము కొండ మీదకి రా, కమ్ టు the mountain. మోషే గారు సంతోషంతో కొండ మీదకి వస్తే ఆ పట్టణాన్ని చూపించాడు దేవుడు. అదిగో ఆ పట్టణాన్ని ఇజ్రాయేల్కి నేను కానుకబోతున్నాను. సంతోషపడ్డాడు. అబ్బా చాలా అద్భుతంగా ఉంది నాయన. వేగులు వారు వెళ్ళి సమాచారం చెప్తేనే ఆశ్చర్యపోయా నేను. అసలు ఆ కనాను దేశంలో పండే పంట ఆ విధానం చూసి ఆశ్చర్యం కలిగింది. అబ్బా ఎంత రమ్యంగా ఉంది, ఒక 4-5 రోజుల్లో మేము దాన్ని స్వాధీనపరుచుకుంటాం కదా అని సంతోషపడుతుండగా మోషే అహరోను చేర్చబడినట్లుగా నువ్వు కూడా పితరుల్లో చేర్చబడతావు, అంటే నువ్వు చచ్చిపోతావు. ప్రభువా, ఇంత ప్రయాసపడి ప్రజలను ఐగుప్తు దేశంలో నడిపించాను కదా, కనీసం కనాను ప్రవేశం లేదా? దేవుడు అంటారు, ఇజ్రాయేల్ని బట్టి నువ్వు కూడా నా విషయంలో కొంచెం తేడా పడ్డావు కనుక నేను నిన్ను కనాను దేశానికి వెళ్ళనివ్వను. మరి ఇప్పుడు దాకా నా నాయకత్వంలో నడిపించబడ్డారు. మరి ఇప్పుడు ఎవరు? మీరు చూడండి, అదే అధ్యాయం 15, 16 వచ్చిన భాగాలు చదవండి ఒకసారి. యెహోవాతో ఇట్లనెను, యెహోవా ఆత్మలకు దేవా, సమాజము కాపర్లేని గొర్రెల వలె ఉండకున్నట్లు. ప్రభా నన్ను తీసుకుంటే తీసుకున్నావు, సంతోషం, నీ చిత్తానికి నేను చిరసా వహిస్తాను. మరి ఈ సర్వ సమాజాన్ని నడిపించడానికి ఒక నియమించాలి కదా, ఎవరు ఆ వ్యక్తి? ఒక నియమించు ప్రభా అని ఆలోచించి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అంటాడు, ఇదిగో నూను కుమారుడైన యెహోషువ ఆత్మ పొందిన వ్యక్తి గనక నీ చెయ్యి అతని మీద ఉంచు. గట్టిగా చప్పలు కొడుతూ స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. 20 వచన భాగం చదవండి.
ఇశ్రాయేలీయుల సమాజం అతని మాట వినునట్లు,
అతని మాట వినునట్లు
అతని మీద నీ ఘనతలో కొంత ఉంచుము.
అతని మీద నీ ఘనతలో కొంత ఉంచుమంటే నీ తర్వాత సేమ్ మోషే గారి లోటును భర్తీ చేయగలిగిన సమర్థుడు నాయకుడు ఎవరై అంటే యెహోషువ. అసలు what a wonderful plan అండి, చాలా ఆశ్చర్యం. మోషే యెహోషువ విషయంలో ఆ ఆలోచన కలిగి లేడు, కానీ నమ్మకంగా మోషేను వెంబడిస్తున్నాడు. ఒక పరిచారకుడిగా, సహకారిగా మోషేతో నడుస్తున్నాడు యెహోషువ. దేవుడు అంటారు, ఇదిగో యెహోషువ ఆత్మ పొందినోడు, నీ చెయ్యి అతని మీద ఉంచు. అలా ఉంచడమే కాదు, ఇశ్రాయేలుతో చెప్పు, నా తర్వాత second coming leader, upcoming leader ఎవరయ్య అంటే యెహోషువ. జాగ్రత్తనండి. మోషే గారు చనిపోతారని తెలిసిన తర్వాత వాళ్ళ పిల్లలు ఉన్నారు, మోషే గారి కొడుకులు ఉన్నారు. రే అబ్బాయి, దేవుడు నన్ను పిలుచుకోబోతున్నాడు, తర్వాత మీరు చూసుకోండి రా అని చెప్పేసి సేవని వంశపారపరంగా చేయలేదు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. తర్వాత నాయకత్వం ఎవరు? అది దేవుని సేవ. దేవుని సేవ గనక మనుషుల చేత ఏర్పాటు చేయబడకూడదు. సేవకుడు, ఒక సేవకుడు మనుషుల చేత ఏర్పాట్లోనికి రాకూడదు, పిలవబడకూడదు. ఎవరు పిలవాలి? ఒకడు అహరోను పిలవబడినట్లుగా పిలవబడాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. జనాలు పిలిస్తే నేను వచ్చాను, జనాలు పిలిస్తే నేను వచ్చానంటే ఒక రాజకీయ నాయకుడు డైలాగు సేవలో పనికిరాదు. మహిమ కలిగిన సేవ, నిస్వార్థంగా దేవుని ముఖం చూస్తూ, నిందలు భరిస్తూ దేవుని పనిలో కొనసాగించబడ్డానికి తీసుకునే ఒక నిర్ణయమే, ఒక మార్గమే దేవుని సేవ. దేవుని చేత ఏర్పాటు చేయబడ్డాడు యెహోషువ. నాయకత్వంలోనికి, ఆ నాయకత్వాన్ని కొనసాగించడానికి దేవుడే యెహోషువని ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? యెహోషువలో దేవుడు నమ్మకత్వాన్ని చూశాడు. ఆమేన్, హల్లెలూయా. తన సేవకుని దగ్గర యెహోషువ కనపరిచిన నమ్మకత్వం దేవుడు చూచాడు.